మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతి సందర్భంగా, సుపరిపాలన దినోత్సవం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా మరి కార్యక్రమంలో చేయడం జరిగింది. వారికి పూలమాల వేసి మరి వారి జయంతిని ఘనంగా ద్రోణ కాలేజీలో ఘనంగా జరపడం జరిగింది. అలాగే బ్రహ్మంగారి గుడి వద్ద మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమంగా అక్కడ రోడ్డు కూడా జరిగింది. అలాగే భగని లోపల మరి వారికి పండ్లు పంపిణీ జరిగింది. అలాగే మీ అందరికీ వాజ్పేయి జన్మదినం అందరికీ మరి ఇది మా మాతృ సంస్థ. వారు వాజ్పేయి గారు ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఒక ప్రధానమంత్రిగా అట్టడుగు వర్గాల దరిద్ర దేకన ఉన్న ప్రజలకు కూడా ఫలాలు అందాలనే యోజనతోటి వారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, భారత రత్నగా అందరి మన్ననలు మరి ఈరోజు ప్రపంచ దేశాన్ని కొనియాడగే నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి జయంతి జరుపుకోవడము మేము పూర్వజన సుకృతంగా అనుకుంటున్నాము. అలాగే ఈరోజు మీ అందరికీ వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లా శాఖ తరఫున వచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
देश की रक्षा कौन करेगा, कौन करेगा? వందే వందే వందే. మిత్రులారా, మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ గారి జన్మదినం, ముఖ్యంగా 100వ శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ Jagtial శాఖ ఆధ్వర్యంలో నేడు Jagityal పట్టణంలో ఘనంగా వారి శతజయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకొని, ముఖ్యంగా సుపరిపాలన దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం గతంలో ప్రకటించింది. ఈరోజు సుపరిపాలనలో భాగంగా మరి వారి యొక్క సేవలను రాబో రోజుల్లో గుర్తుంచుకొని అమలుపరచాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ, స్వచ్ఛ భారత్ ఏదైతే నరేంద్ర మోడీ గారు పిలిపించారో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈరోజు Jagityal పట్టణంలో నిర్వహించి మరి పండ్లు పంచే కార్యక్రమం కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజలందరికీ తెలుసు, వాజ్పేయి గారు గొప్ప నాయకుడు. మరి ఆ రోజు 77లోనే భారతదేశం లోపల విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేసి మరి ఆ రోజు పాకిస్తాన్తో ఉన్న సంబంధాలను సత్సంబంధాలు కొనసాగించే పరిస్థితి మనం చూసాం. అనంతరం భారతీయ జనతా పార్టీలో ముఖ్యమైన కార్యకర్తగా ఉంటూ, భారతీయ జనతా పార్టీకి భారతదేశం లోపల మొదటి అధ్యక్షులుగా ఉంటూ, మరి భారతీయ జనతా పార్టీకి భారతదేశం లోపల మొదటి ప్రధానమంత్రి కూడా ఆయనే పనిచేసిన విషయాన్ని మనం గమనించాలా. ప్రధానమంత్రి అయిన తర్వాత అదే పాకిస్తాన్తో సంజౌతా ఎక్స్ప్రెస్ పేరుతోని మరి సత్సంబంధాలు కొనసాగించిన విషయం మనం గమనించాలి. ముఖ్యంగా మరి ఉత్తమ పార్లమెంటేరియన్గా ప్రతిపక్ష నాయకుడు ఉంటూనే ఈ భారతదేశం లోపల ఉత్తమ పార్లమెంటు నాయకునిగా ఆయన కొనియాడబడ్డారు. మరి భారతరత్న సాధించడం జరిగింది. అనేక విధాలుగా ఈ ప్రభుత్వానికి ప్రజలకైనే చేసిన సేవలు నిరంతరం చిరస్మరణీయంగా ఉండడం వల్లనే వాజ్పేయి గారికి భారతరత్న అవార్డు దక్కిందనే విషయాన్ని మనం గమనించాలి. ముఖ్యంగా నేటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఒక పరిస్థితిని, వారి యొక్క గొప్పతనాన్ని వెలుగులో తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారు ప్రజాప్రతినిధి కాకుండానే గుజరాత్ ముఖ్యమంత్రిగా వారిని వాజ్పేయి గారు ఉన్నప్పుడే వారిని ముఖ్యమంత్రి చేసిన విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తే ఒక దార్శనికుడు, ప్రతిపక్షంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న, ప్రజల పక్షంగా వ్యవహరించినటువంటి వాజ్పేయి గారి వారసులే నేటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. రాబోయే లోపల ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాలని చెప్పి ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా వాజ్పేయి యొక్క శతజయంత్యుత్సవాల సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఇవాళ ప్రారంభమై సంవత్సరం మొత్తం కూడా కొనసాగుతుంది. 1 year programmes BJP announce చేసింది. ఇది ప్రారంభం. సంవత్సరం మొత్తం కూడా మళ్ళీ మీ ఇంటింటికి ప్రజల వద్దకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వస్తారు, ఆదరించమని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.